నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం KCR చుట్టూతో తిరుగుతూ ఉన్నాయి. మరోవైపు KCR చేసినటువంటి తప్పే మరీ మరీ చేస్తున్నాడు. గతంలో మన్మోహన్ సింగ్ అప్పట్లో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్కి వెళ్ళలేదు అనే ఒక అపవాదు ఇవాళ తాజాగా తెర మీదకి వస్తుంది. మరోవైపు అదే సమయంలో ఇవాళ అసెంబ్లీకి కూడా KCR ముఖం చాటేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం, మరోవైపు తాజాగా ఒకరోజు అసెంబ్లీ పెట్టి మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం ప్రవేశపెట్టినా, లేదంటే భారత్ రత్న ఇవ్వాలని కొంత తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసినా ఆ సమావేశాలకు కూడా ఇవాళ KCR డుమ్మా కొట్టినటువంటి పరిస్థితులే కనిపిస్తుంది. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎర్రవల్లి ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR అని చెప్పుకోవాలి. అంటే ఆయన పరిమితం అవటమే కాకుండా కీలక సందర్భాల్లో కూడా బయటికి రావడం లేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం కోసం ఆయన తాజాగా సోమవారం నిర్వహించినటువంటి అసెంబ్లీ సమావేశాలకు సైతం ఆయన హాజరు కాలేదు. ప్రధాని హోదాలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించినటువంటి మన్మోహన్ సింగ్ కడసారి చూపు కోసం కూడా KCR కు ఢిల్లీ వెళ్లే తీరిక లేకుండా పోయింది. ఆయన ఫామ్ హౌస్లోనే ఉండిపోయారు. దాని మీద కూడా పెద్ద ఎత్తున రాజకీయాల్లో తీవ్ర విమర్శలు ప్రస్తుతం KCR ఎదుర్కొంటున్నారు. ఆయన మాత్రం ఫామ్ హౌస్లోనే ఉండిపోయారు. ఇంత విమర్శలు వచ్చినప్పటికి కూడా పార్టీ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ను పంపించి చేతులు దులుపుకున్నారు. ఇక మన్మోహన్ సింగ్ సంతాప తీర్మానం కోసం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశం నిర్వహించిన KCR రాకపోవడం తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. అంటే సంతాప తీర్మానం సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కూడా పదే పదే KCR పేరు ప్రస్తావించగా స్పీకర్గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నేత KCR కు తాను స్వయంగా ఫోన్ చేసి సమావేశానికి ఆహ్వానించిన ఆయన హాజరు కాలేదని అసెంబ్లీ వేదికగానే ప్రకటించారు. దీనిపై హరీష్ రావు మాట్లాడుతూ ఈ సభ KCR కు ఏం గౌరవం ఇచ్చింది సార్ అని సభ సభలా నడవడం లేదు. పిఎస్సీ చైర్మన్ పై మీ ఇష్టం వచ్చినట్లు నిర్ణయం తీసుకున్నారు. పిఎస్సీ చైర్మన్ ఎంపిక విషయంలో ప్రతిపక్ష నేతకు కనీసం గౌరవం ఇవ్వలేదు. ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో కూడా మీరు నిర్ణయం తీసుకున్నారా అని కూడా స్పీకర్కు హరీష్ రావు ఎదురు ప్రశ్నించి ఉన్నది వాస్తవాన్ని కొంత కుండబద్దలు కొట్టినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇప్పుడు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు కలగ చేసుకుని ఇది మన్మోహన్ సింగ్ సంబంధించినటువంటి సంతాప తీర్మానం అని, ఇక్కడ కూడా అవసరం లేనటువంటి సబ్జెక్టును తీసుకొచ్చి రాజకీయం చేయడం, మాట్లాడడం సరికాదని, సబ్జెక్టు డీవియేట్ కావద్దంటూ కూడా హరీష్కు సూచన చేశారు. అంటే వాస్తవానికి ఇప్పుడు KCR ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి నేపథ్యాన్ని హరీష్ రావు కొంత బయట పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడుతూ KCR అంటే తమకు గౌరవం ఉన్నదని, కానీ ఇప్పుడు సభలో లేని KCR గురించి చర్చ ఎందుకని ప్రశ్నించారు. సో ఇప్పుడు మీ హయాంలో దేశీని చిన్నమల్లయ్యకు అట్లాగే ప్రొఫెసర్ జయశంకర్కి ఏం గౌరవం దక్కిందో అనేది కూడా చర్చ జరగాలని హరీష్ రావును ఇవాళ పొన్నం నిలదీసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు దయచేసి మన్మోహన్ సింగ్ సంబంధించినటువంటి సంతాపం గురించే మాట్లాడితే మంచిదంటూ కూడా హరీష్ రావుకు సూచనలు చేశారు పొన్నం ప్రభాకర్. సో ఇప్పుడు రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. ఈ కాలంలో ఒక్కరోజు అది బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి రోజు మాత్రమే KCR అసెంబ్లీకి హాజరయ్యారు. అప్పుడు కూడా ఆయన ఏమీ మాట్లాడలేదు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి చెందడంతో కొంత ఆయనకు నివాళులర్పించి సంతాప తీర్మానం చేసేందుకు కూడా అసెంబ్లీ ప్రత్యేకంగా సోమవారం సమావేశమైంది. తెలంగాణ సహకారానికి మన్మోహన్ కృషి ఎంతో ఉందని పలు సందర్భాల్లో KCR స్వయంగా ఒప్పుకొని అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆయన తనకు ఆప్తుడని కూడా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. దీంతో ఈ సమావేశానికి KCR హాజరై తెలంగాణ ఉద్యమ సమయంలో మన్మోహన్ సింగ్ ఇచ్చినటువంటి ప్రోత్సాహం, తెలంగాణ ఏర్పాటు వెనుక ఆయన కృషి గురించి వివరిస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు తెలంగాణ ప్రజానీకం అంతా. కానీ ఎప్పట్లాగే ఈ ప్రత్యేక సమావేశానికి కూడా KCR హాజరు కాలేదు. మన్మోహన్ సింగ్ మరణ వార్త తెలిసాక కూడా KCR ఢిల్లీకి వెళ్ళి భౌతిక కాయాన్ని కూడా సందర్శించడమో లేదంటే మన్మోహన్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడమో కూడా చేయనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి KCR అసెంబ్లీకి వచ్చి వివిధ అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఉన్నా వినియోగించుకోవడం లేదనేది మాత్రం స్పష్టంగా కొద్ది నెలలుగా కనీసం మీడియాతో కూడా మాట్లాడడం లేదనే చర్చ ఇవాళ తెలంగాణ రాజకీయాలు దుమారం రేపుతోంది. సభలోనూ సభ బయట కూడా కేటీఆర్, హరీష్ రావులతోటే ప్రభుత్వంపై ఆరోపణలు, విమర్శలు చేయిస్తూ తాను సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు KCR. కనీసం మన్మోహన్ సింగ్ లాంటి సంతాప తీర్మానం కోసం కూడా ఇవాళ KCR అసెంబ్లీకి హాజరు కాకపోవడం పైన బీఆర్ఎస్లోనే కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో మీరు కూడా KCR వరుసగా డుమ్మాలు కొట్టి కొంత తప్పు మీద తప్పు చేస్తున్నటువంటి సందర్భాల్ని మీరు ఏ విధంగా చూస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.